Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ప్రార్థించుకుందాం, మోకరించండి. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, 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 praise the Lord. Thank you, Jesus, thank you, Jesus, thank you, Jesus, thank you, Jesus, thank you, Jesus. Hallelujah, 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 hallelujah. Glory, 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 glory. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. భూమిని ఆకాశంను సృజించిన గొప్ప దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడు యుగ యుగం ఏలుతున్న రాజా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం పొగడబడుతున్న తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. Hallelujah, hallelujah, hallelujah. Abraham, ఇస్సాకు, యాకోబుల దేవా నీకు స్తోత్రము నాయన. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటున్న తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన వాడా నీకు స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. స్తుతికి పాత్రుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. జ్యోతిర్మయుడా నీకు స్తోత్రము. త్రియేక దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. మాతో నిత్యము నివసించువాడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. మా బోధకుడా స్తోత్రము నాయన. మా పోషకుడా స్తోత్రము నాయన. మమ్మల్ని నడిపిస్తున్న వాడా నీకు స్తోత్రము నాయన. నిత్యం మమ్మల్ని కాచి కాపాడుతున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రము నాయన. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Thank you, Jesus. Thank you, Jesus. ఈ దినమిచ్చిన దేవానికి స్తోత్రము నాయన. ఈ సమయం ఇచ్చిన దేవానికి స్తోత్రము నా తండ్రి. ఎంతోమంది ఈ దినము చూడలేక మరణించి ఉంటున్నారు తండ్రి. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయా నిత్యము కాచి కాపాడుతున్నావు నాయన, నీకు స్తోత్రం. అపవాది చేతికి చిక్కకుండా కాచి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయా ఉద్యోగాలు చేస్తున్న వారి కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. సహాయం దయచేయండి నాయన. ఉద్యోగము చేస్తున్నప్పుడు నీ కృపను వారితో ఉంచండి నా తండ్రి. అయా మరి వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు అని పని చేయకుండా నాయన, నువ్వు చూస్తున్నావనే భయంతో నా తండ్రి ప్రభువా, వాళ్ళు యథార్థంగా నా తండ్రి ప్రభువా వారి పని వాళ్ళకు అప్పగించినటువంటి పనిని వారు చేయుటకు నీ కృపను దయచేయండి నాయన.
వారు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన. వారు చేయుచున్న పనిని గుర్తింపు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. ప్రమోషన్స్ దయచేయండి, హైక్స్ దయచేయండి నాయన. నీ బిడ్డల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచువాడవు నాయన. వాళ్ళ కష్టాన్ని ప్రభు వృధాగా పోనీయవు నాయన. సహాయం దయచేయండి నాయన. అయా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాను. వాళ్ళు చేయుచున్న ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. వాళ్ళకు వస్తున్న రాబడిని మీరు ఆశీర్వదించండి తండ్రి. వారితో నిత్యము మీరు ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా తండ్రి, ఉద్యోగాలు లేని వారి కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారి కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. వారు చేయుచున్న ప్రిపరేషన్లో మీరు ఉండండి, వాళ్ళ ఇంటర్వ్యూస్లో మీరు ఉండండి. అయా వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుండగా నాయన సహాయం దయచేయండి నాయన. వారికి తగిన మంచి ఉద్యోగంను మీరు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఉద్యోగం లేక ప్రభు పడుతున్న కష్టాలను నువ్వు చూస్తుంటున్నావు నాయన. ఇరుకులు ఇబ్బందులను చూస్తుంటున్నావు నా తండ్రి. కనికరించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా ఏదైతే రెసెషన్ నడుస్తుందో నాయన ప్రభు, ఎంతో మందికి ఉద్యోగాలు లేక నాయన ఉన్న వాళ్ళనంతా తీసేయడం ప్రభు, ఇదంతా రెసెషన్ అంతా కూడా నా తండ్రి మీ నామంలో ఆగిపోవును గాక. సహాయం చేయండి నాయన. అయా మరి ఆర్థికంగా మా దేశాన్ని అభివృద్ధి పరచండి నాయన. ఉద్యోగాలను ఇవ్వండి ప్రభు. యేసయ్య సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఈ రిసెషన్ అంతా తీసివేయండి నాయన ప్రభా. ఏ కారణాల చేత ఇవన్నీ జరుగుతున్నాయో అవన్నీ తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అభివృద్ధి దయచేయండి నాయన. మేలు మేలుకరంగా మార్చండి నాయన మా దేశాన్ని ప్రభా. ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా ఉద్యోగం లేని ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. ఉద్యోగము చేత మీరు ఆశీర్వదిస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మేము చేసిన తప్పులన్నీ కూడా మీరు క్షమించండి నాయన. మా మనస్సులో నా తండ్రి ప్రభా, మా ఆలోచనల్లో నాయన ప్రభా, నీకు ఆయాసకరమైన తలంపులను ప్రభా మేము చేస్తున్నట్లయితే మమ్మల్ని క్షమించండి నాయన. మా అపరాధములను క్షమించండి తండ్రి ప్రభువా. మా దోషములను క్షమించండి నాయన. శుద్ధి చేయండి నాయన, కడగండి నా తండ్రి ప్రభువా. మారు మనస్సు మాకు దయచేయండి నాయన ప్రభువా. తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటున్నాము నాయన ప్రభువా, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మమ్మల్ని శుద్ధులుగా చేయండి నాయన ప్రభువా. కడగండి నా తండ్రి ప్రభువా. విరిగి నలిగిన మనస్సుతో నీ సన్నిధికి వచ్చే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. నీకు ఆయాసకరమైన క్రియలు ప్రభువా, నీకు ఆయాసకరమైన ఆలోచనలు, నీకు ఆయాసకరమైన తలంపులు మాలో ఉన్నట్లయితే యేసు నామంలో అవన్నీ కూడా తొలగిపోవునుగాక. అయా శుద్ధి చేయండి, మార్పు దయచేయండి ప్రభువా. మాకు నెమ్మదిని దయచేయండి నాయన ప్రభువా. తలంపుల చేత ప్రభువా తారుమారు చేస్తున్న దుష్ట శక్తులన్నిటినీ యేసు నామంలో లయపరుస్తుంటున్నాము నాయన. తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన.
అయా సహాయం చేయండి నాయన. అయా నెమ్మది దయచేయండి నాయన ప్రభా. ఈ తలంపులు, ఆలోచనలు ప్రభా, ఇవన్నీ తీసుకొస్తున్నటువంటి అపవాది నా తండ్రి ప్రభా, మనస్సు నిలకడ లేకుండా నా తండ్రి తలంపులతో తారుమారు చేస్తుంది నా తండ్రి. అయా ఇట్లాంటి అన్నీ కూడా వాటి శక్తులన్నిటినీ నజరేయుడైన యేసు నామంలో లయమైపోవునుగాక. నీ శక్తి చేత నింపు నా తండ్రి, నీ బలము చేత నింపమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబము మాలో ఉన్నట్లయితే తొలగించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. శరీరాశలకై ప్రభువా మేము ఆశ పడకుండా నా తండ్రి ప్రభువా మమ్మల్ని మార్చండి నాయన. అయా సర్వాంగ కవచమును ధరించుకొని నా తండ్రి ప్రభు వాక్యం అనే రెండంచులు ఖడ్గం పట్టుకొని మేము పోరాడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. నేత్రాశ, జీవపు డంబం మాలో నుంచి తొలగించండి నాయన. మేమేమి చూస్తున్నాము, ఏమి చూడాలో, ఏమి చూడకూడదు మాకు తెలియజేయండి నాయన. మాతో ఉండండి నాయన ప్రభు. మమ్మల్ని మేము పరీక్షించుకొని నా తండ్రి మా ప్రవర్తన అంతటి అందు నా తండ్రి ప్రభు అయా పరీక్ష చేసుకొని నాయన నీకు ఆయాసకరమైన అన్నీ కూడా తొలగించుటకు నీ కృపను దయచేయి ప్రభు. వాటి అందు మా మనస్సును నిలుపకుండా నా తండ్రి త్రిప్పివేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. మా మనోనేత్రాలను తెరవండి నాయన. అయా మా మనోనేత్రాలను తెరవండి నాయన. మేము గుడ్డివారి వలె నా తండ్రి సత్యాన్ని గుర్తించకుండా ప్రభువా పాపంలో పడిపోతున్నామేమో తండ్రి, మమ్మల్ని లేవనెత్తండి నాయన. అయా మాకు సత్యాన్ని బోధించి నాయన, వాక్యంలో ఉన్న గూఢ అర్థాలను మాకు తెలియజేయండి నా తండ్రి. అయా మా మనోనేత్రాలను తెరవండి నాయన. మేము చేస్తున్న పని సరి అయినదా కాదా మాకు తెలియజేయండి నాయన. అపవాది ప్రభువా కన్ఫ్యూజన్ చేస్తుండగా అందులో మేము పడకుండా నా తండ్రి నీ జ్ఞానము చేత నీ తెలివి చేత మేము బాగుపడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. దయగల దేవానికి స్తోత్రము నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. సామెతలు రెండు ఆరులో నీ వాక్యం సెలవిస్తుంది నాయన. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని వాక్యంలో ఉంది నాయన. అయా సహాయం చేయండి, మాకు జ్ఞానము దయచేయండి నాయన, తెలివిని దయచేయండి నాయన. అయా యేసయ్య వివేచనను మాకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మార్చండి నాయన ప్రభా. నువ్వు ఇచ్చిన జ్ఞానము చేత మేము మా ప్రవర్తన అంతా కూడా సరిచేసుకొని నాయన మేము ముందుకు వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా పడిపోకుండా నిలబెట్టండి నాయన ప్రభా, నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాము. అయా సంతోషాన్ని దయచేయండి మా జీవితంలో, నెమ్మదిని దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు ప్రభా. అయా స్థిరత్వమును దయచేయండి నాయన, నిలకడను దయచేయండి నా తండ్రి. అయా శక్తి చేత నింపు తండ్రి ప్రభా. నీ అందు ప్రభా భయభక్తులు కలిగి ఉండుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను.
దయగల దేవా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రము నాయన. అపవాది ఎన్నో ఉచ్చులు వేయుచుండగా తండ్రి, అనేకమైన రకాల చేత మమ్మల్ని శోధించుచుండగా నాయన ప్రభు, అయ్యా మేము అందులో పడకుండా సహాయం చేయండి ప్రభు. మీరు శోధనలోకి ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థించుడి అని వాక్యం సెలవిస్తుంది. అవును నాయన, అయా మేము శోధనలో ప్రవేశించకుండా నాయన ప్రభా నిత్యము మెలకువగా ఉండి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా ప్రార్థన నిత్యము ప్రార్థించే వారిగా మార్చండి నాయన. ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నాయన. ఆత్మచేత నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా నీ స్వరమును విని ప్రభా నీ చిత్తానుసారంగా మేము నడుచుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవ ప్రార్థించే బిడ్డలుగా మార్చండి, యాచనలు చేసే స్త్రీలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవా నీకు స్తోత్రం. పడిపోకుండా నిలబెట్టు నాయన, శక్తిని దయచేయి తండ్రి. అయా నీ వాక్యము ఎల్లప్పుడూ చదువు వారి వలె ఉండుట కృపను దయచే. వాక్యంలోని ప్రభు సత్యాలను తెలుసుకొని దాని ప్రకారం మేము నడుచుకుంటకు నీ కృపను దయచే. నిత్యము ప్రార్థించే వారిగా ఉంటూ నా తండ్రి ప్రభు ప్రార్థించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా నీకు స్తోత్రము నాయన. దయగల తండ్రి, అయా ఈ సమయం ఇచ్చిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మమ్మల్ని మార్చివేయండి నాయన. మారు మనస్సు దయచేయండి ప్రభు, రక్షణ దయచేయండి నాయన ప్రభు. అయా మా జీవితాలలో గొప్ప మార్పును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. దయగల దేవ ముందుకు నడిపించిన తండ్రి, ముందుకు మాత్రమే వెళ్ళే బిడ్డలుగా మా ప్రభువ మమ్మల్ని చేయమని ప్రార్థిస్తుంటున్నాం. వెనకకి తిరగకుండా మా బలహీనతల వైపు మేము వెళ్ళకుండా నా తండ్రి ప్రభు యేసయ్య ముందుకు మాత్రమే నిన్ను చూస్తూ వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లునుగాక ప్రభు. అయా నీ నామాన్ని ఘనపరుస్తున్నాయన మమ్మల్ని మేము తగ్గించుకుంటాం. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. దయచేసి మీకేమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మాకు కామెంట్స్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.